Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ ఎర్ర పొట్టేలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పెట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి అడగచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి తక్కువైనా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదండి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు ఈ ఎర్ర పొట్టేళ్ళు గుంటూరువి ఎర్రవి ఉన్నాయి. మొత్తం తొంభై పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి అమ్మకానికి. ఇవి తెలంగాణ పొట్టేళ్ళు అనేసి చెప్పుకోవచ్చు. మొత్తం తొంభై పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. లైవ్ వెయిట్ ఎంత అనేది అయితే బ్రదర్ ఇక్కడ మనకు మెన్షన్ చేయలేదు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్, యాదగిరి భువనగిరి జిల్లా, ఆత్మకూరు మండలం, ఆత్మకూరు గ్రామం అండి. ఆత్మకూరు మండలం ఆత్మకూరు గ్రామం నుంచి ఈ తొంభై పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. వీటి ధర వచ్చేసి జత ఇరవై నాలుగు వేలుగా చెప్పినారండి. Twenty four thousand asking price. Total ninety bakra है, नब्बे बकरा है इनके पास। बार्गेनिंग तो चलता रहता है, एक बेहतरीन प्राइस से आपको आता बोल के उम्मीद कर रहा हूँ। अगर किसी को चाहिए तो कॉल कर सकते हो।